తెలుగు ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ వాదన నడుస్తున్నది. ఒకడేమో దళితుని సీఎం చేస్తానని ఒకడు పదేళ్ళు రాజ్యం ఏలాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమో బీసీ రిజర్వేషన్ ఢిల్లీ పోయి కొట్లాడదాం, B C reservation sarpanch, Z P T C, M P T C forty two percent చేస్తున్నామని ఆయన ప్రకటించగానే అందరూ బీసీ నాయకులు అంతా పాల పాలాభిషేకం, క్షీరాభిషేకాలు అన్నట్టుగా వీళ్ళు సంబరాలు పడడం, రేవంత్ రెడ్డి ఏమో బీసీ ఇలా కోసం రిజర్వేషన్ కోసం కొట్లాడతాను ఆయన అనడం. తెలుగు ప్రజలకు నేను ముఖ్యంగా ఈ సోషల్ మీడియా ద్వారా చెప్పేది ఒకటే, ఎవ్వడు కానీ అంటే ఓసీ వెలమ అయినా సరే, రెడ్డి అయినా సరే, ఓసీలు అనేవారు ఎవరైనా సరే తెలంగాణ రాష్ట్రంలో బీసీని సీఎం చేసేటువంటి ఆలోచన ఎవ్వడికీ ఉండదు, ఎవడికి లేదు కూడా. ఇది ఏం ఇది ఏమైనా తెలంగాణలో ఉన్నటువంటి బీసీ బీసీలను వాళ్ళు పొలిటికల్ మైండ్తో ఫూల్ చేయడమే తప్ప పొలిటికల్ మైండ్ గేమ్తో తెలంగాణలో ఉన్నటువంటి బీసీలని ఫూల్ చేయడం తప్ప మరొకటి కాదు అని సోషల్ మీడియా ద్వారా తెలుగు ప్రజలకు తెలియపరుస్తూ, ఏ ఒక్కడికి కూడా రెడ్డి అయినా సరే వెలమ అయినా సరే బీసీని చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మాత్రము లోపట ఉండదు. ఏదో అవకాశం వచ్చినప్పుడు బీసీని చేయాలంటే అది పెదాలు రెండు పెదాల నుండి పలికే పదమే తప్ప ఎవడికి ఉండదు. బీసీ సీఎం చేద్దామనేసరికి ఆల్ పార్టీస్ ఓసీలు అంతా ఒకటే అవుతారు, ఎవరు కానియరు దొంగలు. అంత ఆలోచన ఉంటే అంత నీతిమంతులు, అంత దైవగుణం ఉన్నటువంటి పాలకులు అయితే నాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు దళితుని సీఎం చేయకపోవునా? చేస్తే ఏమవుతుండే? త్యాగశీలు ఒక దేవుడిలా ముద్ర పడిపోదు కదా, పడిపోవు కదా. మరి ఇవాళ బీసీ వాదం గురించి మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు నువ్వు రెండు సంవత్సరాలు ఏమో అవుతున్నట్టుంది, ఏం తక్కువ. ఇప్పుడు బీసీ సీఎం చేయి, త్యాగం చేయి, త్యాగశీలు అవుతావు, తెలంగాణ జన హృదయాలలో దేవునిలా కొలుస్తారు మిమ్మల్ని అని సోషల్ మీడియా ద్వారా ఓసీ సీఎంలకు కూడా నేను తెలియపరుస్తున్నాను. ఇదంతా ఏది చేయరు. ఇక బీసీ కుల పెద్దల కాడికి వస్తే అందరు కాదు, ఒకరిద్దరు మినహా, ఒకరిద్దరు మినహా ఏంటంటే జాతి కోసం కులం కోసం మనస్ఫూర్తిగా కొట్లాడే వ్యక్తులు కూడా ఉన్నారు, లేరా అంటలేరు. కానీ ఎక్కువ శాతం అయితే పేరు రావాలని, సమాజంలో వెలుగులోకి ముఖం, తన యొక్క ముఖం వెలుగులోకి రావాలని కులాన్ని జాతిని అడ్డం పెట్టుకొని కొందరు పోరాటాలు చేస్తుంటారు. కొందరు కులాన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు దొబ్బుతుంటారు. కొందరు కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ టికెట్లు పొందుతారు. ఇలా ఇలాంటి దొంగలు కూడా కులం పేరు చెప్పి ఈ రకంగా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఒక భాగం అయితే, ఇక పాలకుల కాడికి వచ్చేసరికి మాత్రం తెలంగాణలో బీసీని సీఎం చేసే అవసరం ఆలోచన కానీ ఏ ఒక్క ఓసీకి ఉండదు. ఈ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఇవేంది ఆ తోకమాట మీరిచ్చేది రిజర్వేషను. పాలించే పాలకులకు చింతశుద్ధి ఉంటే, మానవత్వం ఉంటే, మీరు అంత పెద్ద దైవ హృదయం గల అటువంటి వ్యక్తులు అయితే ఎవరైనా సరే ఆల్ పార్టీస్ అధికారంలో పార్టీ ఉన్నవారు మీరు ఈ తోకమట సర్పంచ్, ఎంపీటీసీ వీటి కోసము రిజర్వేషన్ కాదు. అసెంబ్లీ అసెంబ్లీ ఎంపీ స్థానాలలో సారీ అండి, చాలా సర్ది దగ్గు లేచింది. మీకు చేతనైతే అసెంబ్లీ స్థానాల అసెంబ్లీ స్థానాలలో బీసీలకు ఫిఫ్టీ పర్సెంట్ కేటాయించండి. మీకు దమ్ము, ధైర్యం, చింతశుద్ధి ఏ నాయకునికైనా ఉంటే అది చేసి చూపించండి, ఎవరికైనా దమ్ము ఉంటే. అంతేగాని ఎంపీసీ, ఎంపీటీసీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ పోస్టులు, ఈ తోకమాట పోస్టులు ఆల్రెడీ ఇప్పటికి బీసీలే ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉన్నారు. ఈ తోకమాట పదవుల కోసము మీరు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు దన్ను దమ్ముంటే బీసీలకు అసెంబ్లీ స్థానాలు ఫిఫ్టీ పర్సెంట్ కేటాయించి కేటాయించండి అని ఈ సోషల్ మీడియా ద్వారా పాలించే పాలకులకు నేను సవాల్ విసురుతూ, అదేవిధంగా తెలుగు ప్రజలకు కూడా ఇట్టి విషయాన్ని నేను తెలియపరుస్తున్నాను.